ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. పల్లె పల్లె ప్రతి గ్రామ గ్రామాన పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా రవీంద్ర గౌడ్ నోట ఈ పూట ఒక చక్కటి పాట.
నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంతో సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుప్రక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంతో సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో. పరిసరాల్లో మురికి ఉంటే కలుగు ఎన్నో బాధలు,
కలుగు ఎన్నో బాధలు, కలుగు ఎన్నో బాధలు.
సూక్ష్మజీవులు ఈగలు పెరిగి వ్యాపించును వ్యాధులు,
వ్యాపించును వ్యాధులు, వ్యాపించును వ్యాధులు.
తిండి నీరు కలుషితమై అతిసారా కలరా,
అతిసారా కలరా, అతిసారా కలరా.
కామెర్లు డయేరియా అంటు రోగాలొచ్చును. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంతో సుఖశాంతులు పంచుకో.
నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో.
పడి ఉన్న చిప్పలు పెంకులు టైర్లు డబ్బాలు,
పెంకులు టైలు డబ్బాలు, పెంకులు టైలు డబ్బాలు.
కాలువలు కుంటల్లో నిలువ ఉన్న నీటిలోన,
నిలువ ఉన్న నీటిలోన, నిలువ ఉన్న నీటిలోన.
దోమలు పుట్టి పెరిగి మలేరియా బోధకాలు,
మలేరియా బోధకాలు, మలేరియా బోధకాలు.
డెంగ్యూ మెదడు వాపు వ్యాధులు కలిగించును. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంతో సుఖశాంతులు పంచుకో. నీ
చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో.
ఇంటి పరిశుభ్రత ఒంటి పరిశుభ్రత,
ఒంటి పరిశుభ్రత, ఒంటి పరిశుభ్రత.
పాఠశాల పరిశుభ్రత పల్లె సీమ పరిశుభ్రత,
పల్లె సీమ పరిశుభ్రత, పల్లె సీమ పరిశుభ్రత.
పరిశుభ్రత జీవితంలో భాగం కావాలి,
భాగం కావాలి, భాగం కావాలి.
పరిసరాల శుభ్రతకు ఆరోగ్యం ఎదగాలి. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో.